సముద్రంలో అగ్నికి ఆహుతైన పడవ బాధితులను ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని వైసీపీ నేత కోలా గురువులు డిమాండ్ చేశారు సముద్రంలో జరిగిన ఈ ప్రమాదంలో సుమారు ముప్పై ఐదు లక్షల ఆస్తి నష్టం జరిగిందని ఆయన అన్నారు ఈ మేరకు ప్రభుత్వం నష్టపోయిన బాధితుల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలని డిమాండ్ చేశారు బోటు ఆపడానికి ఇంజులకు ఆ విధానం కనిపించలేదు ఆగలేదని చెప్పేసి ఇప్పుడే బోటు వంటర్లు డ్రైవర్లు అనుకుంటే ఆ విషయం తెలుసుకుంటే ఆ విషయంలో చెప్పారు మరి ఎటువంటి మా సహ సహాయ సహకారులు మరి ఎటువంటి ఇంజిన్ తోడు కూడా ఆపడానికి అవలేదనే ఉద్దేశంతో మరి అక్కడే ఉన్న బోర్డును తీసి దాన్ని ఆ సమీపం ఇంకా మాకు బోర్డు దక్కదు మొత్తం అక్వి అని చెప్పేసి పక్కనే ఉన్న బోట్లకి నీటిలో దూపి ఆ కి ఐదుగురు పెట్టి వడ్డీకి వడ్డీ తీసుకొచ్చి వాళ్ళందరినీ జేడీ తోడి కూడా ఇప్పుడు విజయ్ జేడీ ఉన్నారు జేడీ తోడు కూడా మాట్లాడించారు సమీపంలో ఉండే మరి ఆ బోట్లన్నీ వచ్చి వాళ్ళని ప్రాణరక్షణ ప్రాణ నష్టం అయితే జరగలేదు మరి బోటు ఒక ముప్పై ఐదు లక్షల వరకు ఆ బోట్ను కాస్ట్ అవుతారు అక్రి ప్రభుత్వం ఇప్పుడు కూటమి కనుక ఏ విధంగా వాళ్ళు మత్స్యకారులు మరి ప్రతి మీ అందరికీ మీద సోదరులు అందరికీ తెలిసిందే వాళ్ళ సముద్రంలోకి వెళ్తే ఆటకి వెళ్తే ఏదో ఆ చేపలు తెచ్చుకుంటే ఆ జీవనాలు బతుకుతారు లేకపోతే తెలియదు ఈ రోజు మరి కూటమి ప్రభుత్వం ఉంది కనుక ఇప్పుడు సీఎం గారు కానీ మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మరి కేంద్రంలో ఉండే మరి బిజెపి ప్రభుత్వం కానీ వాళ్ళు తక్షణం ఆదుకొని వాళ్ళకి తగిన బోటి మళ్ళీ చేకూర్చే విధంగా వాళ్ళకి రాయితీ ఇవ్వని ఒక మత్స్యకారుడిగా ఒక బోటు వాండర్గా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ లో జిల్లా అధ్యక్షుడిగా ఉంది వాళ్ళకి ఏమిటి కాదు ప్రాధాన్యపడి అడుగుతున్నామని చెప్పే సందర్భంగా ఇన్సూరెన్స్ అంటే గతంలో ఇన్సూరెన్స్ లో ఉండేవి డామేజ్ వచ్చినా ఇన్సూరెన్స్ వచ్చింది కాదు ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా చేయడం ఇన్సూరెన్స్ కంపెనీలు రావడం మానేసే కట్టిన సకాలంలోకి ఇన్సూరెన్స్ రాకపోవడము మీరు ఇన్సూరెన్స్ పాలసీలు ఎక్కువ అవ్వడంతో కట్టుకోలేని పరిస్థితి జీవనోపాధి గడవలేక ఇన్సూరెన్స్ కట్టుకోలేదు